దుబాయ్లో స్కూల్ బస్సెస్ చాలా ఎర్లీగా వచ్చేస్తాయి. చూడండి, మార్నింగ్ 5:55 కూడా ఎన్ని స్కూల్ బస్సెస్ వెళ్ళిపోతున్నాయో. దుబాయ్లో అకాడమిక్ ఇయర్ వచ్చేసి మనకి ఏప్రిల్ టు ఏప్రిల్ ఉంటుంది. వింటర్ బ్రేక్ వచ్చేసి డిసెంబర్లో ఇస్తారు. అలాగే సమ్మర్ బ్రేక్ వచ్చేసి జూలై ఆగస్ట్లో అయితే ఉంటుంది. దుబాయ్లో స్కూల్స్ సాటర్డే సండే హాలిడే అయితే ఉంటాయి. నేషనల్ ఈ స్కూల్లో UAE national day celebrations అయితే జరుగుతున్నాయి. UAE flag colour ఇలా చూడు, ఇలా చూడు.
Four colour.
అదే ఫ్లాగ్ కలర్ అన్నాను. పొద్దున్నే లేచి రెడీ అయ్యి వెళ్ళాలంటే కష్టమే కదా. ఇక్కడ లక్కీ బాబు స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసాడు ఆఫ్టర్నూన్. ఎవరేశారు?
నా మ్యామ్ ఇదేమో ఇది వేసారు.
అవునా?
పెన్తో.
పెన్తోనా? ఇది ఎవరేశారు? మ్యామా? నేషనల్ డే డిసెంబర్ 2 వచ్చింది. సో 4 డేస్ లాంగ్ వీకెండ్ అయితే వచ్చింది. మీ అందరూ మీ UAE National Day holidays ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అన్నది కామెంట్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.